Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఈ కోడెలు అమ్మకానికి వచ్చాయి. వల్లూరు గ్రామం, ఎర్రవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు పంపించారు. రైతు మల్లికార్జున గారు రెండు కోడెలు అమ్మకానికి పంపించారు. రెండు కోడెలు ఫ్రెండ్స్ కడమలుపులతో ఉన్నాయి. సైజు మూడు మూరల నాలుగేళ్ళు ఉన్నాయి. హైటు మాత్రం చాలా మంచి హైటు ఉన్నాయి. ఇసుక బండ్లకు, గిరక బండ్లకు కూడా పనికి వస్తాయంట. పనిలో మాత్రం చాలా గ్యారంటీగా చెప్తున్నారు. ఏ పనికైనా కట్టుకోవచ్చు, ఏ పనికైనా సరే తిరుగులేదంట. సో పనిలో మాత్రం అమ్మకానికి పెట్టారు. సో రైతు నంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. రేటు మాత్రం 1,60,000 చెప్తున్నారు. ఇంకా ఇలాంటి ఎద్దులు, కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530. So friends, చాలా మంచి కోడెలు అమ్మకానికి వచ్చాయి. కావాల్సిన వారు ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. Thank you.